Hello అందరికీ, మళ్ళీ వచ్చేసా Our Home Joys. చూసారా, జస్సుకైతే నేను జడేస్తున్నాను. ఒక చిన్న సర్ప్రైజ్ అనమాట, పాపం జస్సుకే తెలీదు. సో ఈరోజు అయితే జస్సుకి సవరంతో జడేస్తున్నాను. సవరంతో జడేస్తున్నాను అంటే ఎందుకని మీకు అర్థమై ఉంటుంది. జస్సుకి సడన్గా ప్లాన్ చేసామన్నమాట, గుండు చేయిందామనేసి. సో అప్పటికప్పటికే ఇంట్లో కొత్త సవరం కొన్నాను. సవరం గురించి కూడా మీకు నెక్స్ట్ వీడియో వస్తుంది, దేంతో కొన్నాను, ఎంత కొన్నాను అనేది. ఈ కుచ్చులు కూడా వెళ్ళి 80 రూపీస్. త్వరగా తీసుకొచ్చేసి పువ్వులు ఫాస్ట్గా అలా అనుకున్నానో లేదో, అమ్మ అంటే అంతే కదా, పిల్లలకి ఏమన్నా చేద్దామని అనుకుంటే ఎంత కష్టం వచ్చినా సరే వాళ్ళకి చేయాల్సిన పనులు వాళ్ళకి అమ్మ చేసేస్తుంది అనమాట. సో నేను కూడా అలాగే చేశాను. జస్సుకైతే ఫోన్ ఇచ్చాం కాబట్టి బొమ్మలు చూస్తూ ఉంది. జడైతే వేసేసాను. ఇప్పట్లో మల్లెపూలు అక్కడ లేవనమాట. సో ఇవి కాకడాలు రోజ్ మిక్సింగ్ ఉంటే తీసుకొచ్చాను. ఫటాఫట్ సైలెంట్గా ఉండింది, నేను త్వరగా వేసేసాను. అమ్మ పైన టీ షర్ట్ వేసుకోలేదు కాబట్టి పువ్వులు చల్లగా ఉన్నాయి. సో జస్ట్ వచ్చేసి మొత్తానికి వేసేసుకుందనమాట. దారంతో అయితే కింద కట్టేశాను ఊడిపోకుండా ఉండడానికి. ఫైనల్ లుక్ ఎలా ఉందో మీరే చూసి చెప్పండి. సింపుల్గా రెడీ చేశాను. జస్సు ఎంత ముద్దుగా ఉంది. నెక్స్ట్ 2 డేస్ తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలాగా రెడీ చేశాను. జస్ట్ సింపుల్గానే టైం అయిపోయింది. చర్చ్కి వెళ్ళామన్నమాట. చర్చ్లో పాస్టర్ దగ్గర ప్రేయర్ చేసుకొని జస్ట్ సిజర్తో 3 కట్టింగ్లు మాత్రం చేస్తారనమాట. తర్వాత గుండు చేయించేసాము. దీంట్లో ఒక సర్ప్రైజ్, ఆల్రెడీ మీరు వీడియో చూసేసి ఉన్నారు షార్ట్, సో నేను చెప్పిన అవసరం లేదనుకుంటాను. ఇప్పుడైతే చూడండి, జస్సు అయితే ఎంత అల్లరి చేస్తున్నాం అనుకున్నామంటే మేము, కానీ అల్లరి చేయలేదు జస్సు. చాలా బాగా గుండు చేసుకుంది. 2 లేస్ ప్యాకెట్లు పడేసాము. సో చేసేసుకుందనమాట. అందరూ ముందు నవ్వుతుంటే ఆమెకి షేమ్ అయిపోయినట్టుంది. సో ఏడుస్తుంది, మళ్ళీ గమ్మునైపోయింది. ఒక్క క్రాచెస్ కూడా పడకుండా జస్సు చాలా బాగా సైలెంట్గా గుండు చేసేసుకుంది. పేలు అలా రాలాయనమాట. ఫైనల్ లుక్ ఇలా ఉంది మా జస్సు. సింపుల్గా చేసుకున్నాము. సో లంచ్కి కొంతమందిని ఇన్వైట్ చేసామన్నమాట.
మళ్ళీ వచ్చేసి Our Home Joys. మీకు నేను త్వరలో చెప్తాను ఛాలెంజ్ ఏందనేది. బ్లెస్ చేయండి జస్సుని. Thank you, thank you, thank you so much చెప్పు. Thank you, thank you. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను కుట్టిందే, నేనే డిజైన్ చేస్తాను ఇదంతా. ఓకేనా? Bye friends. Thank you. Like. Bye bye.
Bye bye.
1 2 3. Smile.